అపోస్తలుడైన పౌలు
అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి
పదిహేడవ వచనం నుండి
తొమ్మిదవ అధ్యాయము
తొమ్మిదవ అధ్యాయము
రెండవ వచనం వరకు.
రెండవ వచనం వరకు.
అతడు నా హెచ్చరికను అంగీకరించెను గాని
అతడు నా హెచ్చరికను అంగీకరించెను గాని అతనికే
అతనికే విశేష ఆసక్తి కలుగునందున
విశేష ఆసక్తి కలుగునందున
తన ఇష్టము చొప్పుననే
తన ఇష్టము చొప్పుననే
మీ యొద్దకు బయలుదేరి వచ్చుచున్నాడు.
మీ యొద్దకు బయలుదేరి వచ్చుచున్నాడు.
మరియు సువార్త విషయము
మరియు సువార్త విషయము సంఘములన్నిటిలో
సంఘములన్నిటిలో ప్రసిద్ధి చెందిన సహోదరుని
ప్రసిద్ధి చెందిన సహోదరుని
అతనితో కూడా పంపుచున్నాము.
అతనితో కూడా పంపుచున్నాము.
అంతేకాక మన ప్రభువునకు మహిమ కలుగు నిమిత్తమును
అంతేకాక మన ప్రభువునకు మహిమ కలుగు నిమిత్తమును
మా సిద్ధమైన మనస్సు కనుపరచు నిమిత్తమును
మా సిద్ధమైన మనసు కనుపరచు నిమిత్తమును
ఈ ఉపకార ద్రవ్యము విషయమై
ఈ ఉపకార ద్రవ్యము విషయమై
పరిచారకులమైన మాతో కూడా
పరిచారకులైన మాతో కూడా
అతడు ప్రయాణము చేయవలెనని
అతడు ప్రయాణము చేయవలెనని
సంఘముల వారతని ఏర్పరచుకొనిరి.
సంఘముల వారు అతని ఏర్పరచుకుంది.
మరియు మేమెంత విస్తారమైన ధర్మము విషయమై
మరియు మేమెంత విశ్వాసం ధర్మము విషయమై
విస్తారమైన ధర్మము విషయమై పరిచారకులమై ఉన్నాము గనుక
పరిచారకులమై ఉన్నాము గనుక దానిని గూర్చి
దానిని గూర్చి మా మీద ఎవడునూ తప్పు మోపకుండా
మా మీద ఎవరునూ తప్పు మోపకుండా
మేము జాగ్రత్తగా చూచుకొనుచు
మేము జాగ్రత్తగా చూచుకుంటూ అతనిని పంపుచున్నాము.
అతనిని పంపుచున్నాము. ఏలయనగా ప్రభువు దృష్టి యందు మాత్రమే కాక
ఏలయనగా ప్రభు దృష్టి యందు మాత్రమే కాక మనుషుల దృష్టి యందును
మనుషుల దృష్టి యందును యోగ్యమైన వాటిని గూర్చి శ్రద్ధగా ఆలోచించుకొనుచున్నాము.
యోగ్యమైన వాటి గురించి శ్రద్ధగా ఆలోచించుకుంటున్నాము.
మరియు వారితో కూడా మేము
మరియు వారితో కూడా మేము
మా సహోదరుని పంపుచున్నాము.
మా సహోదరుని పంపుచున్నాము.
చాలా సంగతులలో
చాలా సంగతులలో అనేక పర్యాయములు
అనేక పర్యాయములు అతనిని పరీక్షించి
అతని పరీక్షించి
అతడు ఆసక్తి గలవాడనియు
అతడు ఆసక్తి గలవాడని ఇప్పుడును మీ ఎడల
ఇప్పుడునూ మీ ఎడల అతనికి కలిగిన విశేషమైన నమ్మిక వలన
అతనికి కలిగిన విశేషమైన నమ్మిక వలన
మరి ఎక్కువైన ఆసక్తి గలవాడనియు
మరి ఎక్కువైన ఆసక్తి గలవాడని తెలుసుకుని ఉన్నాము.
తెలుసుకొని ఉన్నాము. తీతు ఎవడని ఎవరైనా అడిగిన ఎడల
తీతు ఎవడని ఎవరైనా అడిగిన యెడల
అతడు నా పాలివాడును,
అతడు నా పాలివాడును, మీ విషయంలో
మీ విషయములో నా జత పనివాడునై ఉన్నాడనియు
నా జత పనివాడై ఉన్నాడని
మన సహోదరులెవరని అడిగిన ఎడల
నా సహోదరులు ఎవరని అడిగిన యెడల
వారు సంఘముల దూతలను
వారి సంఘముల దూతలను
క్రీస్తు మహిమయునయ్యున్నారనియు
క్రీస్తు మహిమయు అయి ఉన్నారని నేను చెప్పుచున్నాను.
నేను చెప్పుచున్నాను. కాబట్టి మీ ప్రేమ యథార్థమైనదనియు
కాబట్టి మీ ప్రేమ యథార్థమైనదనియు
మీ విషయమైన మా అతిశయము
మీ విషయమైన మా అతిశయము వ్యర్థము కాదనియు
వ్యర్థము కాదనియు వారికి సంఘముల ఎదుట కనుపరచుడి.
వారికి సంఘముల ఎదుట కనపరచుడి.
కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము.
కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము.
పరిశుద్ధుల కొరకైన
పరిశుద్ధుల కొరకైన
ఈ పరిచర్యను గూర్చి
ఈ పరిచర్యను గూర్చి మీ పేరు రాయుటకు నాకు అగత్యము లేదు.
మీ పేరు రాయుటకు నాకు అగత్యము లేదు. మీ మనసు సిద్ధమై ఉన్నదని
మీ మనసు సిద్ధమై ఉన్నదని నేను ఎరుగుదును.
నేను ఎరుగుదును. అందువలన సంవత్సరము నుండి అకయ సిద్ధపడి ఉన్నదని చెప్పి
అందువలన సంవత్సరం నుండి అకయ సిద్ధపడి ఉన్నదని చెప్పి నేను మిమ్మల్ని గూర్చి
నేను మిమ్మును గూర్చి మాసిదోనియా వారి ఎదుట
మాసిదోనియా వారి ఎదుట
మాసిదోనియా వారి ఎదుట
అతిశయపడుచున్నాను.
అతిశయపడుచున్నాను.
మీ ఆసక్తిని చూచి
అతిశయపరుచున్నాను. మీ ఆసక్తిని చూచి
మీ ఆసక్తిని చూచి
అనేకులు ప్రేరేపింపబడిరి.
అనేకులు ప్రేరేపింపబడిరి.
అనేకులు ప్రేరేపింపబడి.